జాగృతి సకుటుంబ జాతీయ వారపత్రిక పద్దెనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సంచిక ముఖ చిత్ర కథనాలు. విపక్షాల వీధి నాటకం, రాజన్నను చూసి నేర్చుకో రాహుల్, వినాశకర విపక్ష నేత. డాలర్ చావుకొచ్చిన ట్రంప్ సుంకాల పెంపు, డాలర్ భవిష్యత్తును వందేళ్ల క్రితమే చెప్పిన కార్టూన్. డాలర్కు అంతిమ ఘడియలు సమీపించాయి. సుంకాల కాటుకు స్వదేశీ దెబ్బలు. తెలంగాణ నీటి నిర్వహణలో నిర్లక్ష్య ధోరణి. ఆంధ్రప్రదేశ్ కమల వికాసానికి సారథ్య పర్యటనలు. ఆగస్టు ఇరవై మూడు టంగుటూరి జయంతి సందర్భంగా ప్రత్యేక వ్యాసం. ధీరోదాత్తుడగు నాయకుడు. ఉత్తరాఖండ్ ఉత్పాతం, పర్యావరణ ప్రకోపం. అవి ఇవిలో ట్రంప్ సుంకాలను ఖాతరు చేయవద్దంటున్న ప్రముఖులు. బ్రిటన్ విశ్వవిద్యాలయాల్లో గూఢచారులుగా చైనా విద్యార్థులు. పాఠ్యాంశాలుగా సైనిక ప్రముఖుల జీవితాలు. కాంగ్రెస్కు విడాకులు చేద్దాం కేరళ సిపిఐ. ఓ పెళ్లి పాకిస్తానీల అసహనం. జిహాద్ జన్మ రహస్యం ఇదే అయితే ఎం ఫర్ మసీదట, ఎన్ ఫర్ నమాజట. కేరళ స్టోరీ కొనసాగింపు. ఛాయాచిత్ర వార్తల్లో మువ్వన్నెల రెపరెపలు. మెట్రో రైల్లో మోదీ. ఇంకా ప్రతి వారం శీర్షికలు, క్రీడా, బాలజాగృతి, వారఫలాలు, పదరసం, సినిమా మరియు వార్తా విశేషాలతో మన ముందుకు విచ్చేసిన జాగృతి చదువుదాం, చదివిద్దాం. జాతీయ భావాల వేదిక జాగృతికి చందాదారులమవుదాం. మన వాళ్ళందరినీ చందాదారులుగా చేర్పిద్దాం.